చేపల కూర, పులుసు, వేపుడు ఇలా చేపలతో చేసే వంటకాలు ఏవైనా చాలామందికి ఇష్టం, ఆరోగ్యం కూడా. పచ్చి చేపల్లో దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై శాతం వరకు ప్రోటీన్ ఉంటే ఎండు చేపల్లో అరవై శాతం వరకు ఉంటుంది. పచ్చి చేపల్లో అరవై శాతం నుంచి ఎనభై శాతం వరకు నీరు ఉంటుంది. దాని వలన చేపల్లోకి సూక్ష్మజీవులు చేరి చేపలు త్వరగా పాడవుతాయి. ఎండు చేపల్లో నీరు దాదాపు పూర్తిగా ఎండిపోతుంది కనుక అవి ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. వాటిలో ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ కూడా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఎండు చేపలను ఎక్కువ కాలం నిల్వ ఉంచడం కోసం వాటికి ఉప్పు రాస్తారు. ఈ ఉప్పు చేపలను తినడం వలన బీపీ, గుండె జబ్బులు ఉన్న వారికి మంచిది కాదు. Omega three fatty acids, vitamin D, A, K, B twelve, zinc, magnesium, calcium, iodine, రాగి, సెలీనియం వంటి పోషకాలు దాదాపు రెండిట్లోనూ ఒకేలా ఉంటాయి. అయితే ఒక కేజీ పచ్చి చేపలు తింటే రెండు వందల గ్రాముల ప్రోటీన్, కేజీ ఎండు చేపలు తింటే ఆరు వందల గ్రాముల ప్రోటీన్ లభిస్తుంది. కాబట్టి ప్రోటీన్ పరంగా చూసుకుంటే మాత్రం ఎండు చేపలే విజేతలు అన్నమాట.